ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, రేపు గురువారం రోజున, నూతన సంవత్సరం రోజున నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వింటావమ్మా. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వింటే నీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుందమ్మా. చూసిన వెంటనే తమలపాకులు కానీ తులసాకులు కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని కొత్త సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజనం వేసి మీ సమస్య ఏదైనా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురువు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. అతి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఎంతోమంది ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి అంతా మంచి జరిగిందండి. కాబట్టి మీరు కూడా నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం మీరైతే తమ్నేల్ చూశారు కదండి, తమలపాకులు తులసాకులు. మీరైతే ముందుగా తమలపాకులు మనసులో అనుకోండి. మన బాబాగారు తమలపాకులు తాకిన వారి గురించి ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాము. బిడ్డ, ఈ నూతన సంవత్సరం నుంచి నీ జీవితం కొత్తగా మారబోతుందమ్మా, శుభకరంగా మారబోతుంది. నువ్వు ఏది అనుకున్నా జరగకపోవటం, ఏ కోరిక కోరుకున్నా సరే అది తీరకపోవటం, ఇలా ఎన్నో రకాల సమస్యలతోటి బాధపడుతూ వచ్చావు కదమ్మా. బాబా, నా కష్టాలు తొలగిపోవటం లేదు, నా కోరికలు నెరవేరటం లేదు, మీరు నాకు సహాయం చేయటం లేదు అని ఆఖరికి నువ్వు నన్ను నిందిస్తున్నావు తల్లి. అందుకనే తల్లి, ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. ఒక మంచి ఉపాయం అయితే చెబుతానమ్మా. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నేను చెప్పింది చేసిన వారికి ఎంతోమందికి మంచి ఫలితాన్ని ఇచ్చానమ్మా. నువ్వు కూడా నా మీద నమ్మకంతో ఈ బాబా చెప్పే ఉపాయాన్ని తెలుసుకున్నావు అంటే నీకు ఎటువంటి కోరిక ఉన్నా అది తీరుతుందమ్మా. ఎటువంటి కష్టమున్నా సరే అది తొలగిపోతుందమ్మా.
వివాహం కోసం ఎదురు చూసేవారైతే మంచిగా వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారైతే మంచిగా సంతానం కలుగుతుంది. ఇష్టపడిన వ్యక్తితో వివాహం జరగాలి అనుకుంటే మీరు కోరుకున్నట్లుగానే ఆ వ్యక్తితో వివాహం జరుగుతుంది. బంధం దూరమైంది అని బాధపడేవారు ఈ ఉపాయంతో, ఈ పరిహారంతో తప్పకుండా బంధం దగ్గరవుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారైతే తప్పకుండా ఉద్యోగం వస్తుంది. కాబట్టి మీ కోరిక ఏది ఉన్నా సరే అది తీరటానికి నేను చెప్పినట్టుగా చేయి తల్లి. మీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వే అనుకుంటావు బాబా చెప్పినట్లుగానే మంచి జరిగింది అని అనుకుంటావమ్మా. తమలపాకులు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే శుభకార్యాలకి కూడా తమలపాకులను వాడతారు. అలాగే పూజలలో అతి ముఖ్యంగా తమలపాకులను వాడుతారు కదమ్మా. ఈ విషయాలన్నీ కూడా నీకు తెలుసు కదమ్మా. కానీ నీకు ఒక మంచి ఉపాయం చెప్పాలి అని వచ్చానమ్మా. నా మీద నమ్మకం ఉంది కదమ్మా. నా మీద నమ్మకం ఉంటే ఈ ఉపాయాన్ని విని ఆచరించు తల్లి, మంచి ఫలితాన్ని ఇస్తానమ్మా. ఆ ఉపాయం ఏమిటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు ప్రతి గురువారము కూడా ఎంతో నిష్ఠతోటి భక్తి శ్రద్ధలతోటి నాకు పూజ చేసుకుంటావు కదమ్మా. ఆ విధంగా నాకు పూజ చేసిన తర్వాత ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకో తల్లి. తర్వాత ఐదు తమలపాకులు తీసుకో అమ్మా. వాటిని పొడి క్లాత్తో తుడువు. నేను స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా ఆ ఐదు తమలపాకుల్ని కూడా ప్లేట్లో పరువమ్మ. తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టమ్మా. తర్వాత ఆ రెండు ప్రమిదల్ని కూడా ఒకదాని మీద ఒకటి ఇత్తడి ప్లేట్లో పరిచిన తమలపాకుల మీద పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేయాలి తల్లి. చక్కగా ఆ ప్లేట్ని పువ్వులతోటి అలంకారం చేయమ్మా. ఈ విధంగా నా ఫోటో ముందు కానీ నా విగ్రహం ముందు కానీ పెట్టి దీపారాధన చేయమ్మా. నీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకో తల్లి. ఉద్యోగం రావాలి, చదువులో మంచి ర్యాంకు రావాలి, దూరమైన బంధం త్వరగా తిరిగి రావాలి, ఇష్టమైన వారితో వివాహం జరగాలి, త్వరగా కష్టాలు తొలగిపోవాలి. ఇలా ఏ సమస్య ఉన్నా సరే, ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక తప్పకుండా తీరుతుందమ్మా. నువ్వు సంకల్పం చెప్పుకుంటూ దీపారాధన చేయి తల్లి. దీపారాధన చేసిన తర్వాత అందులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం జువ్వాది, రెండు యాలకులు, రెండు లవంగాలు వేయి తల్లి. ఈ విధంగా మూడు గురువారాలు కానీ, ఐదు గురువారాలు కానీ, తొమ్మిది గురువారాలు కానీ చేసుకో అమ్మా. ఒకవేళ నీకు శక్తి సరిపోదు అని అనుకుంటే ఒక మూడు గురువారాలన్నా చేసుకో అమ్మా. ఒకవేళ నీ మనసులో ఐదు గురువారాలు అని అనుకుంటే గనక ఐదు గురువారాలు కూడా నేను చెప్పిన విధంగా చేయి తల్లి. నీ కోరిక అనేది ఐదు గురువారాలు పూజ పూర్తయ్యేలోపే నీ కోరిక అనేది తీరిపోతుందమ్మా. ఇక ప్రసాదం అంటావా తల్లి, నువ్వు ప్రేమతోటి భక్తితోటి ఏది పెట్టినా సరే నేను స్వీకరిస్తాను.
చిన్న బెల్లం ముక్క పెట్టినా స్వీకరిస్తాను, పంచదార పెట్టినా స్వీకరిస్తాను. నీ ఇష్టమమ్మా. నువ్వు ఏ ప్రసాదం పెట్టినా సరే స్వయంగా వచ్చి నేను ఆరగిస్తాను. ఈ పూజకి కావలసింది కేవలం భక్తి ప్రేమానమ్మా. అపనమ్మకంతో చేయవద్దు. నీకు నమ్మకం ఉంటేనే ఈ పూజ చేసుకో అమ్మా. నీ సంకల్పం నెరవేరుతుంది, నీ కోరిక తీరుతుంది. నువ్వేదనుకుంటే అదే జరుగుతుందమ్మా. నీ కష్టాలన్నీ గట్టెక్కించడానికే వచ్చాను తల్లి. ఈ ఉపాయం వల్ల నీకు ఎంతో మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అని చెప్పటానికే వచ్చానమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతో బాధపడుతున్నావు, ఎంతగానో కన్నీరు పెట్టుకుంటున్నావు. నా కష్టం తీరుతుందా బాబా, నా సమస్యలు తీరుతాయా అని ఎంతగానో నన్ను అడుగుతున్నావు. నా కోరికలు నెరవేరటం లేదు అని ఎంతో కృంగిపోతున్నావమ్మా. అందువల్లే నా బిడ్డని ఎలాగైనా సరే గట్టెక్కించాలి అని ఈ పరిహారంతో ముందుకు వచ్చానమ్మా. కాబట్టి ఈ ఉపాయాన్ని పాటించి మంచి ఫలితాన్ని పొందమ్మా. సంతోషంగా ఆనందంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబా గారు తమలపాకులు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, రేపే గురువారం, మీరు మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినప్పుడు చాలామందికి అయితే ఈ పరిహారం చేసిన వారికి మంచి ఫలితం వచ్చిందంట ఫ్రెండ్స్. కామెంట్స్లో చెప్పేవారు. ఓ సిస్టర్కి అయితే ఈ పూజ చేసిన తర్వాత దీపంలో అయితే బాబాగారు కనిపించారంటండి. నాకు స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టారు. అలాగే నేను పూజ చేసినప్పుడు అయితేనండి తమలపాకుల్లో బాబాగారు కనిపించారు ఫ్రెండ్స్. ప్రామిస్గా చెప్తున్నాను, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూసారండి. అక్క నిజమే అని కూడా అన్నారు. ప్రామిస్గా చెప్తున్నానండి, మీకైతే నేను ఏదో వీడియో కోసం చెప్పడం లేదు. కాబట్టి మీరు కూడా రేపొద్దున గురువారం ఫస్ట్ తారీఖు చక్కగా తమలపాకులు తెచ్చుకుని పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. మీ కోరిక ఏదున్నా సరే తీరిపోతుందండి. ఇప్పుడైతే తులసాకులండి. తులసాకులు తాకిన వారి గురించి మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారు. బిడ్డ, తులసాకులు తాకావు కదమ్మా, తులసాకులు ఎంతో పవిత్రమైనవి. సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే ఆ తులసి కోటలో కొలువై ఉంటారు. అటువంటి తులసాకు తాకిన నీ జీవితం శుభకరంగా మంగళకరంగా ఉండబోతుందమ్మా. కానీ నేను ఈ కష్టాలు భరించలేకపోతున్నాను బాబా అని అంటున్నావు కదమ్మా. ఒకటి చెబుతాను విను తల్లి, ఒక మంచి జరిగే ముందు అనేక కష్టాలు వస్తాయి. అవి వచ్చి వాటి పని అవి చేసుకున్నప్పుడు, అందులో నువ్వు నెగ్గావు అని అనుకున్నప్పుడు అవి మంచి ఫలితాన్ని ఇచ్చే వెళతాయి. ఒక మనిషిలో మానవత్వం దైవత్వం ఉంది అని తెలపడానికే ఆ దైవం పరీక్షలు పెడుతుందమ్మా. నిన్ను చూసి సంతోషపడవలసింది నువ్వు మరియు ఆ దైవం, మరెవరూ కాదు తల్లి. ఎవరైనా నిన్ను చూసి సంతోషపడినా, గర్వపడినా, బాధపడినా, కుళ్ళుకున్నా అది కొంతకాలం మాత్రమే తల్లి.
ఇప్పుడు ఉన్నది శాశ్వతం కాదు. శాశ్వతం కాని దాని గురించి ఆలోచించి నువ్వు బాధపడవద్దు. అలాగే నువ్వు నా కోసం ఎక్కడెక్కడో వెతకవద్దు. నేను నీలోనే ఉన్నాను. ఈ సమస్త జీవాలలో ఉన్నాను. నీకు ఏ సమస్య లేదమ్మా. ఉందని నువ్వే భయపడుతున్నావు. ఉన్న దానిలో తృప్తిగా ఉండు. ఎక్కువగా దేని గురించి ఆలోచించి కలత చెందవద్దు తల్లి. నీకున్న మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. నమ్మకం లేకపోతే నువ్వు దేనిని నమ్ముతావో అదే జరుగుతుంది. ఇదే నమ్మకానికి ఉన్న బలం తల్లి. అందుకే మంచిని మాత్రమే నమ్ము. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే తల్లి, నీకు ఇష్టమైన వారు నీ మాట వినటం లేదు, నిన్ను అర్థం చేసుకోవటం లేదు అని, బంధం దూరమైంది అని ఇలా ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ బాధపడుతున్నావు కదమ్మా. ప్రతినిత్యము కూడా నన్ను వేడుకుంటున్నావు కాబట్టి నీకు ఒక మంచి ఉపాయం చెబుతాను తల్లి. రేపు గురువారం రోజున నా ఆలయానికి రా తల్లి. నీ బంధం నీకు దగ్గరవుతుంది. నీ బంధంలో మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు ఈ చిన్న పని చేయి తల్లి. నువ్వు ఈ చిన్న పని చేశావు అంటే స్వయంగా వారిలో మార్పు వచ్చి నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. నువ్వు ఏమీ చేయవద్దమ్మా. గురువారం రోజున నా ఆలయానికి వచ్చి ఒక తులసి మాలను నా మెడలో సమర్పించు. మాలను మెడలో వేస్తే నీకు అండగా ఉంటానమ్మా. ఎందుకంటే ఏదైనా దండను దేవుడు మెడలో వేస్తే దేవుడు అండగా ఉంటాడు అని అర్థం. ఈ విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు మర్చిపోయావమ్మా. కనీసం ఇప్పుడైనా చెయ్యమ్మా. నువ్వు ఏది చేసినా సరే నా మీద నమ్మకంతో భక్తితోటి చెయ్యి. అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది. నీ బంధం నీ దగ్గరికి వస్తుంది. అలాగే నీకు ఇష్టమైన వారు నీ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి, నీకు అంతా మంచి జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. కొండంత అండగా ఈ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? ధైర్యంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.